Hi friends, welcome to my channel. మధుని షూట్ చేయబోయిన దేవాకి మీడియా వాళ్ళని తీసుకువచ్చి ఊహించని షాక్ ఇచ్చిన తిలక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా కొడుకుని తన సొంతం చేసుకొని తన మెడలో తాలి పడంగానే ఈ ఇంటి కోడల్నైపోయానని గర్వంతో ఆ మధు విర్రవీగుతుంది. కానీ అది నా దృష్టిలో పెళ్ళే కాదు. ఈరోజు దాని పెళ్ళి దాని చావు రెండు ఒకే రోజు అవుతాయి. అది నా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టదు, పెట్టనివ్వని కూడా అని అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక మధుని తీసుకొని ఇంటికి అయితే తిరిగి వస్తాడు మ్యాడీ. మధుని తీసుకొస్తున్న మ్యాడీని చూసి, ఇంటి పరువుని తీసేసావు కదా, అసలు నిన్ను ఈ పరిస్థితికి తీసుకువచ్చిన ఈ మధుని వదిలిపెట్టను, మీ ఇద్దరిని లోపలికి ఎలా రాణిస్తాననుకుంటున్నావు? నువ్వు లోపలికి వచ్చినా సరే దాన్ని మాత్రం నేను లోపలికి అడుగు పెట్టనివ్వను అని అంటూ దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో ఇక మధు వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చేస్తారు. అప్పుడు ఇక మ్యాడీ అయితే, ఇప్పుడు తను నా భార్య, నా భార్య నేను ఇంట్లోకి వస్తాము అని మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. మాకు ఇష్టం లేకుండా నువ్వు తన మెడలో తాళి కట్టేస్తే మేం కోడలుగా ఎలా ఒప్పుకుంటాం? అయినా శ్రేయాని నిశ్చితార్థం చేసుకొని మధు మెడలో తాళి కట్టి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు అని అంటూ ఉంటాడు దేవా అయితే. నేను తప్పు చేయలేదు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాను అని మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. అసలు ఈ అమ్మాయిని నేను కోడలుగా ఒప్పుకుంటేనే కదా ఇది నా ఇంట్లో అడుగు ఎలా పెడుతుందో నేను చూస్తాను అని ఇక రివాల్వర్ అయితే తీసుకొని వస్తాడు దేవా. ఇక రివాల్వర్ తీసుకొని వచ్చి మధుకి గురి పెడతాడు. అప్పుడే ఇక నాగవల్లి అందరూ కూడా మధుని కోపంగా చూస్తారు తప్ప గన్ను తీసుకొచ్చిన దేవాన్ని ఆపాలని ఎవ్వరూ కూడా ప్రయత్నించరు. ఈ రోజు నీ పెళ్లి చావు ఒకే రోజు జరుగుతుంది అని రివాల్వర్ దేవా అయితే గురిపెడతాడు. అప్పుడే ఇక మ్యాడీ అయితే మధుకి అడ్డుగా నిలబడిపోతాడు. అది చూసి ఒక్కసారి దేవా తన కుటుంబం షాక్ అయిపోతూ ఉంటారు. రే అడ్డు తప్పుకో, అడ్డు తప్పుకో మ్యాడీ అని అంటూ ఉంటే, లేదు డాడీ, తను నా భార్య, నేను తనని కాపాడడానికి తన మెడలో తాళి కట్టాను అంతే తప్ప మీరు ఇలాగా తనని చంపేస్తూ ఉంటే చూస్తూ నేను ఊరుకుంటాననుకుంటున్నారా? నా భార్యని నా కళ్ళెదురుగానే చంపుతానంటే నేనెందుకు ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక నాగవల్లి అయితే, నాన్న నీకు తెలీదు, కావాలని ఇదంతా కూడా చేసింది ఆ మధునే. నిన్ను పెళ్లి చేసుకోవడానికి కావాలనే గదిలో ఉండిపోయి నిన్ను వెనక్కి రప్పించి నీ చేత తాళి కట్టించుకొని ఇంటి కోడలయ్యి ఆస్తి కొట్టేయాలని చూస్తుంది. ముందు నుంచి కూడా తను ఇలాగే ప్రవర్తించింది. తన మంచితనాన్ని నువ్వు అనుకుంటున్నావు కానీ అది మంచితనం కాదు, ఈ ఆస్తిని కొట్టేయాలను తను వేసిన కుట్ర అని చెప్తూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక లేదు మమ్మీ, మధు లేనిదే ఈరోజు నేను ఇలా నుంచునేవాణ్ణి కాదు. మధు నా జీవితంలో నాకు ఎన్నో ఇచ్చింది. అలాంటి మధుని నేను అక్కడ బ్రహ్మచారిణిగా వాళ్ళు వేసే శిక్షలను అనుభవించమని ఎలా వదిలేస్తాను? నా కారణంగా మధు జీవితం పాడవకూడదని నేను మధు మెడలో తాళి కట్టాను అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మ్యాడీ అన్న మాటకి ఇక దేవా కూడా అయితే నువ్వు కూడా దాంతో పాటే చచ్చిపో, నిన్ను షూట్ చేసి దాన్ని కూడా షూట్ చేస్తాను అని అంటూ ఉంటాడు దేవా. నీకేమన్నా పిచ్చి పట్టిందా బావా, మ్యాడీని షూట్ చేస్తానంటావేంటి అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇంతలో ఇక కార్లు అయితే వస్తాయి. కార్లో నుంచి మీడియా వాళ్ళందరూ కూడా దిగుతూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళని చూసి ఒక్కసారి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి దేవా గారు, మీ చేతిలో గన్నుందేంటి? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు ఈ అమ్మాయిని కోడలుగా ఒప్పుకోకుండా ఆ అమ్మాయిని చంపాలని చూస్తున్నారా అని అడుగుతూ ఉంటారు మీడియా వాళ్ళైతే. మీ అబ్బాయి గుడి ముందు తనంటే ఇష్టమని, తను శ్రేయాని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, తన తల్లిదండ్రుల మాట కాదనలేక నిశ్చితార్థం చేసుకున్నానని అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇంకా అమ్మాయిదే తప్పని మీరు ఆ అమ్మాయిని చంపడానికి గన్ను ఎలా గురిపెడతారు? ఒక మినిస్టర్ అయ్యుండి మీరు చేసే పని ఏంటి అని అడుగుతూ ఉంటారు మీడియా వాళ్ళైతే. అప్పుడే ఇక తన చేతిలో ఉన్న గన్నుని కిందకి దింపుతాడు దేవా. అయినా మీ అబ్బాయి ఇష్టమున్న అమ్మాయిని పెళ్లి చేసుకొని వస్తే మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. మీరు ఎన్నికల ప్రచారంలో అందరూ సమానులే, పేద అలాగే ధనిక ఏమీ లేదు అని చెప్పారు కదా, కుల మత భేదాలు నాకు లేవని ప్రసంగించారు. అంటే మీ వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి అవి రివర్స్ అయిపోతాయా అని అడుగుతూ ఉంటే, ఇది మా కుటుంబ సమస్య, మేము తీర్చుకుంటాము, మీరు వెళ్ళండి, అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పిలిపించారు అని దేవా అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వెనుక నుంచి నేనే దేవా గారు అని తిలక్ అయితే వస్తాడు. ఇక తిలక్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు దేవా అయితే. ఇక షాక్ అయిపోతూ, నువ్వా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, మీడియా వాళ్ళకి ఇదంతా నువ్వెందుకు చెప్పావు అని అడుగుతూ ఉంటే, అక్కడే మీరు ఈ అమ్మాయి ఇష్టం లేనట్టే ప్రవర్తించారు. తీరా మీ అబ్బాయి నాకు ఇష్టం ఉందని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళని మీరు ఇలాగే ఇంట్లోకి రానివ్వరని నా సిక్స్త్ సెన్స్ చెప్పింది, అందుకని మీడియా వాళ్ళని తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు తిలక్ అయితే. అసలు దీని అంతటికీ కారణం నువ్వే, నీ వల్ల ఇదంతా జరిగింది అని అంటూ ఉంటాడు దేవా. అప్పుడే చూసారా, మినిస్టర్ గారు ఒక ఆడపిల్లని చంపడానికి కూడా వెనుకాడడం లేదు. ఎన్నో నీతులు చెప్పే ఇతను తన ఇంటి విషయంకి వచ్చేసరికి ఆడపిల్లని ఎంతలా బాధపడుతున్నాడో ఇదంతా కూడా మీరు మీడియాలో వచ్చేలా చెయ్యాలి. ఈ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరు కూడా మేజర్సే, కానీ ఈ అమ్మాయిని ఒక పేదింటి అమ్మాయి అని ఇతను కోడలుగా ఒప్పుకోవడం లేదు. ఇతనే మినిస్టరు, ఇతనికి మినిస్టర్ జాబు ఎవరిచ్చారో కూడా తెలీదు, వాళ్ళకి బుద్ధి లేదనుకుంటా అని తిలక్ అయితే మీడియా ముందు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక నాగవల్లి అయితే, బావా ఇప్పుడు వరకు జరిగింది చాలు, ఇక ఉండు. ఇప్పుడు గనక మనం అనవసరంగా గొడవ చేస్తే ఖచ్చితంగా మీడియా వాళ్ళు ఇదంతా కూడా 5 నిమిషాలకు ఒకసారి మీడియాలో వేస్తూనే ఉంటారు. అందుకని ఇప్పుడు మనం చేసేదేమీ లేదు, వాళ్ళిద్దరినీ లోపలికి రానివ్వు అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక నాగవల్లి అన్న మాటకి దేవ అయితే ఆలోచిస్తాడు. ఇక ఆలోచించి గన్నిని విసిరి కొట్టి లోపలికైతే వచ్చేస్తాడు. అప్పుడే ఇక నాగవల్లి అయితే మ్యాడీ మధుని తీసుకొని లోపలికి రా నువ్వు అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక తిలక్ అయితే అదేంటమ్మా, ఇంటికి వచ్చిన కొత్త కోడల్ని హారతిచ్చి లోపలికి ఆహ్వానించాలి, అంతే తప్ప ఇలా ఎవరి మటుకి వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా? హారతి తీసుకువచ్చి ఆ అమ్మాయికి హారతిచ్చి కొత్త కోడలుగా కుడికాలు లోపల పెట్టించి తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని నాగవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. రేపటి నుంచి మధు జీవితం దేవా ఇంట్లో ఎలా ఉండబోతుంది, మధు ఏ చిన్ని అన్న నిజాన్ని నాగవల్లి మ్యాడీకి చెప్పేస్తుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.